తెలుగుదేశం ప్రభుత్వం నూతన జిల్లాల ఏర్పాటు సందర్భంగా మదనపల్లెకు ప్రాథమిక నోటిఫికేషన్ విడుదల చేస్తూ నిన్న జరిగిన మంత్రివర్గ ఉపసంఘం ఇతర సమావేశాల్లో అన్నమయ్య జిల్లాను రద్దు చేస్తున్నట్టు, అన్నమయ్య జిల్లాలోని మూడు నియోజకవర్గాలను మూడు ప్రాంతాలకు మారుస్తామన్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఈ వార్తల నేపథ్యాన్ని నాయకులు కొట్టిపాడేసినప్పటికీ చంద్రబాబు నాయుడు మాత్రం కేంద్రం డిసెంబర్ పదహైదవ తేదీన ఇచ్చిన రాష్ట్రపతి ఉత్తర్వుల మేరకు రాష్ట్రంలో రెండు మల్టీ జోన్లు ఏర్పాటు చేసినారు. అందులో ఒకటో మల్టీ జోన్ కింద నాలుగు ప్రాంతాలు, రెండో మల్టీ జోన్ కింద మూడు ప్రాంతాలు వచ్చే విధంగా రాష్ట్రపతి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అందులో ఐదో జోన్ కింద ఐదో జోన్ పరిధిలో ఉద్యోగాలు కానీ, నిధులు, నియామకాలు, నీళ్లు మొత్తం అన్నిటికీ సంబంధించి ఈరోజు ఏమేం చేయాలనేది అందులో గజెట్లో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ఈ నాలుగు ఈ ఐదవ జోన్లో కేవలం తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప జిల్లాలు మాత్రమే ఉంటాయి. మదనపల్లి అనేది వచ్చే అవకాశం లేదు. అందుకోసమనే ఈరోజు అన్నమయ్య జిల్లాను ఉద్దేశపూర్వకంగా ప్రజల మనోభావానికి వ్యతిరేకంగా రాయచోటిని మదనపల్లెలో కలిసి అన్నమయ్య రాయచోటి అనే దాని కింద చూపించడం కోసం కుట్ర చేస్తున్నారన్న అభిప్రాయం అయితే కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. లేదనుకుంటే ఎక్కడో డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే దానికి రాయచోటిని ఎతకపోయి మదనపల్లెలో కలిపేదానికన్నా కడపలో కలపడం మేలు. కనీసం రెండు వేల సంవత్సరాల నుంచి కడపతో పరిపాలనా పరంగా కానీ, రాజకీయంగా, ఆర్థికంగా, వ్యాపార పరంగా అన్నిటితోనూ సంబంధం ఉన్న రాయచోటిని ఈరోజు ఉన్న పలంగా యాభై కిలోమీటర్ల పరిధి ఉంది. ఈరోజు ఉన్న పలంగా మదనపల్లెలో కలపడం అంటే ఈ రాష్ట్రపతి ఉత్తర్వులను మభ్యపెట్టి రాష్ట్రపతి ఉత్తర్వులు ఏమైతే ఉన్నాయో అదే ఇది మదనపల్లెని అన్నమయ్యగా చూపించడం కోసం రాయచోటిని కలుపుతున్నారన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. దీనికి కూడా రెండు రోజుల్లో దీని పూర్తి బయటపడే అవకాశం ఉంది. అయితే ఈ ఉత్తర్వులు వచ్చినప్పటి నుంచి సుమారు ఇరవై ఐదు ఇరవై ఆరు రోజులు అన్ని ప్రాంత మూడు ప్రాంతాల్లోనూ కోడూరు కానీ, రాజంపేట కానీ, రాయచోటి కానీ మూడు ప్రాంతాల్లో జేఏసీ పేరుతో కానీ మరి ఏ పేరుతో కానీ ప్రకటనలు, ఆందోళనలు ఏం జరిగినా కూడా తెలుగుదేశం దాని మిత్రపక్షమైన జనసేన, బీజేపీల నాయకత్వంలోనే జరిగింది తప్ప ప్రతిపక్షాలు చేసింది కాదు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఈ విధంగా ప్రజల సెంటిమెంట్తో ఆటాడుకోవడం ఎంతవరకు సమంజసమో రెండు రోజుల్లో నాయకులు చెప్తున్నది జరుగుతుందా లేదా, ముఖ్యమంత్రి చెప్తున్నది జరుగుతుందా, ఈ రాష్ట్రపతి ఉత్తర్వులను మభ్యపెట్టి మార్పు చేయడం కోసం జరుగుతుందా అనేది ఈరోజు మనం రెండు రోజుల్లో తేలనుంది.